Welcome to Vaartha. నేను దేవా. ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జన ఏర్పాట్లు మాత్రం దాదాపు పూర్తి కావస్తున్నాయి. అంటే మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఇప్పటికే కర్రలు అయితే మాత్రం విడదీశారు. ఈ నేపథ్యంలో రేపు ఉదయం అనగా శనివారం ఉదయం ఆరు గంటలకు ఆ బడా గణేష్ శోభాయాత్ర కనుక ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా దాదాపు పోలీసులు అయితే మాత్రం కట్టుదిట్టమైన ఏర్పాట్లు దగ్గరుండి మరి పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో అంటే మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే భక్తుల సందర్శనార్థం ఆ భక్తుల సందర్శనార్థం నిలిపివేసినప్పటికీ కూడా ఒకవైపున భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ హైదరాబాద్ గణేష్ నిమజ్జనం కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఈసారి శోభాయాత్రలు సుమారు మూడు వందల మూడు కిలోమీటర్ల మేర కొనసాగనుండడంతో పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మొత్తం ముప్పై వేల మంది పోలీసులు ఇప్పటి వరకు బందోబస్తులో పాల్గొన్నట్లు మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా అంటే అదనంగా నూట అరవై యాక్షన్ టీంలు కూడా సిద్ధంగా ఉంచగా ప్రజల భద్రత కోసం పదమూడు కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా అంటే జిహెచ్ఎంసీ కూడా విస్తృత ఏర్పాట్లు చేస్తూ నగరంలో ఇరవై ప్రధాన చెరువులు, డెబ్బై రెండు కృత్రిమ కొలను అయితే సిద్ధం చేసింది. అలాగే నిమజ్జనానికి దాదాపు నూట ముప్పై నాలుగు స్థిర క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు, హుస్సేన్ సాగర్లో మొత్తం ఇప్పటి వరకు తొమ్మిది బోట్లు, అత్యవసర పరిస్థితుల కోసం రెండు వందల మంది గజఈతగాళ్ళను అయితే అందుబాటులో ఉంచారు. అదేవిధంగా అంటే పరిశుభ్రత కోసం ఇప్పటికే జిహెచ్ఎంసీ పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది శానిటేషన్ సిబ్బందిని కూడా కేటాయించింది. ఈ నేపథ్యంలో అంటే ఖైరతాబాద్ బడా గణేష్కు సంబంధించి దాదాపు అంటే బడా గణేష్ శోభాయాత్ర శనివారం ఉదయం ఆరు గంటలకు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఒకరోజు ముందే అంటే దాదాపు శుక్రవారం మధ్యాహ్నం నుంచే ఇప్పటికే అటువైపు దర్శక భక్తుల సందర్శనార్థం కూడా నిలిపివేశారు. కానీ భక్తులు మాత్రం ఒకవైపున తండోపతండాలుగా వస్తుండడంతో పోలీసులు కూడా అంటే అదుపు తప్పినట్టు కూడా మనకు కనిపిస్తుంది. అంతే భారీ గేట్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా భారీ గేట్లను తొలగించి మరి వారైతే వస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే బడా గణేష్ సందర్శనార్థం కూడా భక్తులు తండోపతండాలుగా వస్తున్నట్లు మనకు విజువల్స్లో కనబడుతున్నాయి. అదేవిధంగా అంటే దాదాపు పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్న ఖైరతాబాద్ బడా గణనాథుడికి మాత్రం ప్రస్తుతం వెల్డింగ్ పనులు అలాగే కర్రలు ఇప్పదీసే కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో అంటే ఆ కర్రలు ఎప్పుడైతే భక్తుల మీద పడతాయనే సంరక్షణార్థం కోసం ఒకవైపు నుంచి భక్తుల సందర్శనార్థం నిలిపివేసినప్పటికీ కూడా ఆ భక్తులైతే మాత్రం తండోపతండాలుగా వస్తున్నారు. ఈ నేపథ్యంలో కొంత తొక్కిసలాట, అలాగే ఆ పోలీసులు కూడా గట్టి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ కూడా కొంత తొక్కిసలాట కూడా ఏర్పాటు కొంత తొక్కిసలాట కూడా జరుగుతుంది. అదేవిధంగా అంటే పోలీసులు చాలా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఆ భక్తులు మాత్రం తండోపతండాలుగా అంటే అటువైపు పోలీసులను సైతం లెక్క చేయకుండా రానుండడంతో ఒక్కసారిగా ఇక్కడ కొంత ఊపిరాడని పరిస్థితి కూడా ఏర్పడింది. మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఖైరతాబాద్ బడా గణనాథుడికి ప్రస్తుతం పంతొమ్మిది పదకొండు రోజుల పాటు ఆ పూజలు అందుకున్నాడు. రేపు ఉదయం ఆరు గంటలకి గణేశుడు శోభాయాత్ర ప్రారంభం కానుంది. అదేవిధంగా అంటే దాదాపు ఆ తస్కర్ కూడా ఏర్పాట్లు చేసినట్టు మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో అంటే బిల్డింగ్ పనులు కూడా పూర్తిగా వస్తున్నాయి.
ఈ నేపథ్యంలో మరీ ముఖ్యంగా ఖైరతాబాద్ బడా గణనాథుడు పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్న అనంతరం మరికొంతసేపటి అంటే దాదాపు ఒక పది పన్నెండు గంటల్లోనే గంగమ్మ ఒడికి చేరనున్నాడు. రైట్, చూశారు కదా, ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జన ఏర్పాట్లు కానీ దాదాపు పూర్తి కావస్తున్నాయి. ప్రస్తుతం కర్రల ఓడదైతే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనంతరం ఇప్పుడు మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఈ తస్కర్లోనే ఖైరతాబాద్ బడా గణనాథుడు గంగమ్మ ఒడికి చేరనున్నాడు. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపు పదకొండు రోజుల పాటు ఖైరతాబాద్ బడా గణనాథుడు పూజలు అందుకున్నాడు. ఈ నేపథ్యంలో అంటే మరికొంతసేపట్లోనే అంటే దాదాపు ఒక రేపు ఉదయం ఆరు గంటలకల్లా ఖైరతాబాద్ బడా గణనాథుడు శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఈ శోభాయాత్రలో వేల వేల మంది భక్తులు అయితే మాత్రం పాల్గొనున్నారు. అలాగే పోలీసులు కూడా పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే దాదాపు హుస్సేన్ సాగర్ దగ్గర తొమ్మిది బోట్లు, రెండు వందల మంది గజయితగాలను అయితే ఇప్పటికే నియమించినట్లు మనకు అందుతున్న సమాచారం. మొత్తం మీద కనుక దాదాపు మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే వెల్డింగ్ పనులు కూడా దాదాపు పూర్తిగా వస్తున్నాయి. అంటే రేపు ఉదయం ఆరు గంటలకే ఖైరతాబాద్ బడా గణనాథుడు శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో మరీ ముఖ్యంగా కనుక పోలీసులు ఎంతో పటిష్టంగా భద్రత కట్టుదిట్టమైతే చేశారు. ఒకరోజు ముందే అంటే దాదాపు ఈరోజు మధ్యాహ్నం నుంచే కనుక భక్తుల సందర్శనార్థం అటువైపు నిలిచిపోవేసినట్లు కూడా ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. బడా గణేష్ నిమజ్జన ఏర్పాట్లు దాదాపు పూర్తి కావస్తున్నాయి. మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఖైరతాబాద్ బడా గణేశుడు దర్శనార్థం భక్తులైతే మాత్రం తండోపతండాలుగా వస్తున్నారు. అంటే దాదాపు ఒకరోజు ముందు వరకే నిలిపివేసినప్పటికీ కూడా భక్తులు మాత్రం ఖైరతాబాద్ బడా గణనాథుడి దర్శనం కోసం ఒకవైపు పోలీసులు భారీ గేట్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా అటువైపు భక్తులు మాత్రం తండోపతండాలుగా అంటే పోలీసులను సైతం లెక్క చేయకుండా వారి పటిష్ట బందోబస్తు నడుమ భారీ గేట్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా అటువైపు లెక్క చేయకుండా కూడా భక్తులు అయితే మాత్రం వస్తూ ఉన్నారు. అంటే దాదాపు రేపు ఉదయం ఆరు గంటలకు గణేశుడు శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఈ రోజు సాయంత్రం కలస పూజ కూడా జరగనుంది. ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ బడా గణనాథుడికి కూడా కొంతసేపటి క్రితమే ఆ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా పూజ చేశారు. మరీ ముఖ్యంగా మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే ఈ ఖైరతాబాద్ బడా గణనాథుడి దర్శనార్థం పోలీసులు ఒకరోజు ముందు అంటే దాదాపు ఇరవై నాలుగు గంటల ముందు నుంచే దర్శ దర్శనార్థం నిలిపివేసినప్పటికీ కూడా భక్తులు మాత్రం తండోపతండాలుగా వస్తున్నారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ బడా గణనాథుడి శోభాయాత్ర అయితే మాత్రం ఘనంగా జరగనుంది. ఈ ఖైరతాబాద్ బడా గణేశుడి శోభాయాత్రలో దాదాపు ముప్పై వేల మంది పోలీసులు, అలాగే తొమ్మిది బోట్లు, హుస్సేన్ సాగర్ దగ్గర దగ్గర అయితే మాత్రం తొమ్మిది బోట్లు, రెండు వందల రెండు వందల మంది గజయితగాలను అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా అంటే ఈ ఖైరతాబాద్ బడా గణేశుడు శోభాయాత్ర ప్రస్తుతం మనం గత సంవత్సరం చూసుకున్నప్పటికైతే ప్రజలు వేల సంఖ్యలో అంటే లక్షల సంఖ్యలో కూడా వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు సందర్శనార్థం వచ్చే శోభాయాత్రలో పాల్గొననున్న నేపథ్యంలో మరీ ముఖ్యంగా రేపు ఉదయం ఆరు గంటలకు ప్రారంభం కానున్న ఈ శోభాయాత్రలో దాదాపు ముప్పై వేల మంది పోలీసులు పాల్గొంటున్నారు. ఈ నిమజ్జన ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే ఖైరతాబాద్ బడా గణేశుడికి దాదాపు వెల్డింగ్ పనులు అయితే పూర్తయ్యాయి. అదేవిధంగా కర్రలు కూడా ఇప్పటికే ఓడదీశారు. సాయంత్రం కలస పూజ నిర్వహించిన అనంతరం రేపు ఉదయం ఆరు గంటలకు ఖైరతాబాద్ బడా గణనాథుడు శోభాయాత్ర ప్రారంభంగానే ఉంది. మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఖైరతాబాద్ బడా గణనాథుడు గంగమ్మ ఒడికి చేరనున్నాడు. ఇరవై కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.